మహాభారతంలో పంచపాండవులు మరియు కౌరవులకు విద్య నేర్పిన గురువు ఎవరు? అయితే గురువే శిష్యులను ఎంచుకున్నాడా, లేక శిష్యులు గురువుని ఎంచుకున్నారా? చూడండి, ఒకానొక రోజు పంచపాండవులు మరియు కౌరవులు ఆడుకుంటున్న సమయంలో తమ బంతిని బావిలో పడవేస్తారు. ఆ బంతిని ఎలా తీయాలో చాలా ప్రయత్నించి వాళ్ళు ఓడిపోతారు. అయితే అటు దారిలో వెళ్తున్న ఒక ముసలాయన, అంటే ఆయన ఒక ద్రోణాచార్యుడు, ఆ బంతిని కేవలం గడ్డి పూసల సహాయంతో వేస్తాడు. అంటే నిలువున గడ్డి పూసలు ఒకదానికొకటి ఆనుకొని కరెక్ట్గా బంతి ఉన్న స్థలంలోకి వెళ్ళి ఆ గడ్డి పూస బంతిని బయటకు తీసేటట్టు చేస్తాడు. అయితే వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోతారు. ఇంత బంతిని ఇలా కేవలం గడ్డి పూసలతో తీయగలిగే జ్ఞానమున్న గురువు గురించి వాళ్ళు వెళ్ళి వెంటనే ధృతరాష్ట్రుడికి చెప్తారు. అయితే ధృతరాష్ట్రుడు ఆలోచించి ఆయన కనుక వీళ్ళకి గురువుగా లభిస్తే వీళ్ళు మంచి జ్ఞానాన్ని పొందుతారని చెప్పేసి ఆయనను పిలిపిస్తాడు. అయితే అప్పుడు ద్రోణాచార్యుడు, నేను వీళ్ళకి విద్యను అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ వీళ్ళందరూ నేను చెప్పిన ప్రదేశానికి రావాలి అని అంటాడు. అయితే ధృతరాష్ట్రుడు దానికి ఒప్పుకోడు. ఎందుకంటే హస్తినాపురానికి చెందిన వంశస్థులు వీళ్ళు, వీళ్ళు నీ దగ్గరకు రావడం ఏంటి, నువ్వే ఇక్కడ ఉండి వాళ్లకు విద్యను ప్రసాదించు అని అంటాడు. ద్రోణాచార్యుడు దానికి ఒప్పుకోకుండా, వాళ్ళు నా దగ్గరికి వస్తేనే, మీరు వాళ్ళని పంపిస్తేనే, శిష్యుడు అంటే శిష్యులందరూ కూడా తల్లిదండ్రులను వదిలేసి నా దగ్గరకు వస్తేనే నేను విద్యాభ్యాసాన్ని సరిగ్గా అందించగలుగుతానని చెప్పేసి అటు నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే అతను హస్తినాపురం మెట్ల నుంచి కిందకు నడుస్తూ ఉంటే అతనికి తెలిసిన, అంటే ఎవరో కాదు, అతని భార్య యొక్క తమ్ముడు ఇలా అంటాడు, నువ్వు ఆనాడు కూడా ఈ విధంగానే మీ స్నేహితులతో గొడవ పెట్టుకొని మా అక్కకు కానీ మా అక్క పుత్రునికి కానీ తిండికి లేకుండా చేశావు, మర్చిపోయావా అని అంటాడు. అయితే అప్పుడు ద్రోణాచార్యుడికి గుర్తు వస్తుంది. ఒకానొక రోజు ద్రోణాచార్యుడిని తన స్నేహితుడు ద్రుపద మహారాజు ఘోరంగా ఘోరంగా అవమానిస్తాడు. ఎలా అంటే అతను అతని భార్య మరియు అతని పుత్రునితో వెళ్ళినప్పుడు, నేను చాలా దీన పరిస్థితుల్లో ఉన్నాను మిత్రమా, నువ్వు నాకు చిన్ననాటి స్నేహితుడు కాబట్టి మనం ఇద్దరం కలిసి చదువుకున్నాము కాబట్టి 2 గోవులను ఇవ్వు అని అంటాడు. అయితే అప్పుడు ద్రోణాచార్యుడు అంటే ద్రుపద మహారాజు చాలా గర్వంగా, 2 గోవులను అడగడానికి ఆచించడానికి నీకేంటి, నేను దానంగా ఇస్తున్నాను తీసుకొని అంటాడు. దానంగా కాదు మిత్రమా, నేను నీ స్నేహితుడిని కాబట్టి నేను హక్కుగా అడుగుతున్నాను. నీ యొక్క స్నేహితుడు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి నువ్వు ఆదుకోవాల్సిన అవసరం నీకుంది కాబట్టి నేను నా హక్కుతో అడుగుతున్నాను, దానంగా కాకుండా హక్కుగా నాకు ఇవ్వు అని అంటాడు. హక్కుగా నేను నీకు ఇవ్వను, ఎందుకంటే నీ పరిస్థితి చూసుకున్నావా, నేను దానంగా మాత్రమే నీకు ఆవులను ఇస్తాను అని అంటాడు. అయితే నువ్వు ఇలాంటి నాకు అవమానించావు కాబట్టి ఈ అవమానానికి తగిన ఫలితం నేను ఏదో ఒక రోజు నేను నీకు కలిగిస్తానని చెప్తాడు. అయితే ఈ విధంగా ద్రుపద మహారాజు ద్రోణాచార్యుడిని ఓడిస్తాడు. ఇంకా ఎట్టకేలకు అంటే చివరికి ధృతరాష్ట్రుడు పంచపాండవులు మరియు కౌరవులను ఇంకా ద్రోణాచార్యుడితో పంపించడానికి సిద్ధమవుతాడు. ఇంకా పంచపాండవులు తర్వాత కౌరవులు అందరూ కలిసి హస్తినాపురాన్ని వదిలేసి ద్రోణాచార్యుడు చెప్పిన స్థలంలోకి వెళ్ళి అక్కడ విద్యను అభ్యసించడానికి వాళ్ళు ప్రారంభం చేస్తారు. అక్కడ పంచపాండవులు మరియు తర్వాత కౌరవులు కూడా కొద్ది కాలం వరకు ద్రోణాచార్యుడి ఆశీస్సులతో ఆయన ఆధ్వర్యంలో విద్యను అభ్యసించడం వాళ్ళు మొదలు పెడతారు.